PPP వార్ ఏమాత్రం తగ్గని పొలిటికల్ ఫైర్. చూశారుగా మా బలమేంటో, అర్థమైందా ప్రజలు ఎంతగా వ్యతిరేకిస్తున్నారో అంటూ వైసీపీ ప్రశ్నిస్తోంది. అయితే మీకు అంత సీన్ లేదు అంటోంది అధికార కూటమి. మీ నాయకుడి పర్యటనలో జనమేరి అంటూ కూటమి ప్రశ్నిస్తోంది. మెడికల్ కాలేజీలపై నడుస్తున్న పొలిటికల్ సిరీస్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళినట్టయింది.
మెడికల్ కాలేజీల చుట్టూ ఏపీలో పొలిటికల్ కయ్యం నడుస్తూనే ఉంది. జగన్ నర్సీపట్నం పర్యటనపై మాటల యుద్ధంతో పొలిటికల్ హిట్ కంటిన్యూ అవుతోంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో జగన్ పర్యటన సూపర్ సక్సెస్ అయిందంటోంది వైసీపీ. ఊహకి అందని రీతిలో జనాలొచ్చారని, తమ నేతకు సంఘీభావం తెలిపారని వైసీపీ చెప్పుకుంటోంది. పోలీసులు అనేక ఆంక్షలు పెట్టినప్పటికీ ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చారని వైసీపీ చెప్తోంది.
ఒకసారి కూటమి ప్రభుత్వం మేల్కోవాలి, ఒకసారి ఆలోచన చేయాలి. ఎంతసేపు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి గొప్ప ఆలోచన చేసి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజ్ని ప్రైవేటీకరణ చేయాలి. అలాగే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీని తీసుకొచ్చి ఈ జాతికి అంకితం చేస్తే దాన్ని ఇన్సూరెన్స్ మోడల్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు.
ప్రభుత్వ విధానాన్ని ప్రజలు వ్యతిరేకిస్తున్నారని చెప్పడానికి ఇదే నిదర్శనమన్నారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్.
పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వారికి అప్పచెప్పడానికి, పది కాలేజీలు అప్పచెప్పడానికి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నిరసిస్తున్నాం. సో వీటిని అన్నింటినీ నిరసిస్తూ ఒక ఉద్యమాలా తీసుకెళ్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన ఒక ఉదాహరణ అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఉమ్మడి విశాఖ జిల్లాలో జగన్ పర్యటన విఫలమైందంటోంది అధికార కూటమి. ఒక ఎంపీ, ఎమ్మెల్యే పర్యటించినా అంతకంటే ఎక్కువ మంది జనాలు వస్తారంటూ విమర్శిస్తున్నారు.
అబ్బో జనము విపరీతంగా వచ్చేసారు జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి చూపించారు. మేము ఇక్కడ డ్రోన్ పెట్టి తీపిచ్చాం. ఒకసారి వీడియో ప్లే చేసి చూడండి. దీని దీనికి జగన్మోహన్ రెడ్డి వస్తే ఈ జనం కాదు, ఇక్కడ మా ఎమ్మెల్యే ఎంపీ వచ్చినా కూడా ఈ మాదిరి ఆర్గనైజ్ చేసుకుంటారు.
జగన్ కోసం జనం తండోపతండాలుగా తరలి వస్తున్నారని వైసీపీ అంటోంది. ఎన్నికలు ఎప్పుడొచ్చినా అధికారంలోకి వచ్చేది తామే అంటున్నారు ఆ పార్టీ నేతలు.
ఖచ్చితంగా వర్షాన్ని సైతం కూడా లెక్క చేయకుండా ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం వేచి చూసారో మీరంతా చూశారు. ఖచ్చితంగా it is written on the wall. కేవలం సమయం కోసం ఓపిగ్గా నిరీక్షించాలంటే ప్రజలకు, వైసీపీ కార్యకర్తలకు అందరికీ కొంచెం సమయం వేచి చూస్తే మంచి రోజులు తప్పకుండా వస్తాయి. వచ్చినప్పుడు మాత్రం చట్టపరంగానే వీళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ అధికారులకు కానీ, ఈ తప్పు చేసిన అధికారులకు కానీ, తప్పు చేసిన తెదేపా కార్యకర్తలకు కానీ ఖచ్చితంగా చట్టం ముందు నిలబెట్టి గుణపాఠం నేర్పుతామనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం.
ఆంక్షలతో అణిచివేయాలని కూటమి భావిస్తోందని, ప్రజలు గొంతెత్తే అధికారం లేకుండా చేస్తున్నారని ఆరోపించారు మాజీ మంత్రి పేర్ని నాని.
రోజు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్, రాష్ట్రం అంతా కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్, రోజు సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటాం.
ఇది విచిత్రమా? లేదే ప్రజాస్వామ్యాన్ని అంటే ఇనుపు సంకెళ్లతో లేకపోతే ఈ చట్టాలతో అణిచివేద్దామనే?
కనీస అవగాహన లేకుండా వైసీపీ మాట్లాడుతోందని అధికార పక్షం విమర్శిస్తోంది. మెడికల్ కాలేజీలపై చర్చకు వచ్చే దమ్ముందా అంటూ అనకాపల్లి ఎంపీ సవాల్ విసిరారు.
ఈ పీపీపీ పద్ధతిలో చేసిన దానివల్ల స్టూడెంట్స్కి వచ్చిన నష్టం ఏంటి? మన కాలేజీ రన్ కావాలన్నా, అక్కడ విద్యార్థులు పాస్ అయ్యి డాక్టర్ కావాలన్నా, లేదు జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నడవాలి. అసెంబ్లీలో దీని గురించి చర్చ పెట్టడానికి నీకు ధైర్యం ఉందా? నీకు ఆ నాలెడ్జ్ ఎక్కడ, ఏ సబ్జెక్ట్ లో నీకు నాలెడ్జ్ ఉందో చెప్పు. ఇప్పుడు నేను సేపు మాట్లాడినా ఏ పేపర్ కూడా చూడలే. నువ్వు పేపర్ లేకుండా ఒక ఐదు నిమిషాలు మాట్లాడు చూద్దాం.
జగన్ పర్యటన గురించి మంత్రుల దగ్గర చర్చించారు సీఎం చంద్రబాబు. జగన్ టూరుకి ప్రజల నుంచి పెద్దగా స్పందన లేదన్నారు. వైసీపీ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని బలంగా తిప్పికొట్టాలంటూ మంత్రులకు దిశానిర్దేశం చేశారు. మరోవైపు మెడికల్ కాలేజీలపై కోటి సంతకాల ప్రజా ఉద్యమానికి శ్రీకారం చుట్టింది వైసీపీ.